ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభూ. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం కృష్ణపక్షం మంగళవారం. సూర్యోదయం 6:03, సూర్యాస్తమయం 6:28. tidhi ద్వాదశి పూర్తిగా ఉంది. నక్షత్రం శతభిషం మధ్యాహ్నం 2:10 వరకు. varjam రాత్రి 9:08 నుంచి 10:52 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:31 నుంచి 9:21 వరకు. మరల రాత్రి 11:06 నుంచి 11:52 వరకు. అమృతకాలం ఉదయం 6:28 నుంచి 8:10 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం ద్వాదశి. వైష్ణవ అంటే విష్ణు భక్తులు ఈ ఏకాదశికి ద్వాదశికి కూడా ఉపవాసం ఉంటారన్నమాట. అదేవిధంగా త్రిపుష్కర యోగం ఉంది. ఎప్పటి వరకు అంటే పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 2:10 ప్రారంభమవుతున్న దృష్ట్యా అప్పటి నుంచి తెల్లవారే వరకు ఈ త్రిపుష్కర యోగం ఉంటుంది. ఆ త్రిపుష్కర యోగం యొక్క ప్రభావం చేత ఆ సమయంలో చేసినటువంటి పనులు మరల మరల చేయాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆపరేషన్లు మొదలైనటువంటి కార్యక్రమాలు కానీ, అప్పులు ఇవ్వడం మొదలైనటువంటి కార్యక్రమాలు కానీ చేయకుండా ఉండడం మంచిది. ఆధ్యాత్మికంగా చేసేటువంటి కార్యక్రమాలను మరల మరల చేయడం వలన ఆనందం కలిగే కార్యక్రమాలను మనం ఆ సమయంలో చేయడం ఇబ్బంది లేదు. నేటి ఆణిముత్యం. అహంకారం అజ్ఞానానికి, అజ్ఞానం అపజయానికి దారితీస్తుంది.